ప్రకృతిని మనం ఎలా మెజర్ చేస్తాం? అంటే ఒక నదిని దాని నీటి పరిమాణంతో అండ్ ఒక అడవిని దాని చెట్ల సంఖ్యతో మెజర్ చేస్తామా? కానీ మన దేశంలో ఒక పర్వతాన్ని దాని ఎత్తుతో కొలిచి అది పర్వతమో కాదో తేల్చబోతున్నారు. ఒక పర్వతాన్ని పర్వతం అని పిలవాలంటే దానికి ఎంత ఎత్తు ఉండాలి? ఈ ప్రశ్నకి ఇప్పుడు సుప్రీం కోర్టులో ఒక విచిత్రమైన చర్చ జరుగుతుంది. గవర్నమెంట్ ఏమంటుందంటే వంద మీటర్ల కంటే తక్కువ ఎత్తున్న కొండలు ఏవైతే ఉంటాయో అవి అరవల్లి పర్వతాలు కావు అని చెప్తుంది. సో వినడానికి అయితే ఒక చిన్న టెక్నికల్ చేంజ్ అనిపిస్తుంది. కానీ దీని వెనుకున్న అసలు నిజం ఏంటంటే ఈ ఒక్క నిబంధన వల్ల రాజస్థాన్, హర్యానాలో ఉన్న తొంభై శాతం పర్వతాలు వాటి రక్షణ కవచాన్ని కోల్పోబోతున్నాయి. అంటే ఇకపై ఆ కొండలను మైనింగ్ మాఫియా చట్టబద్ధంగా తవ్వేయొచ్చు. ముప్పై ఐదు కోట్ల ఏళ్ల చరిత్రను ఒక చిన్న నంబర్ తో తుడిచేస్తున్నారా? అసలు ఈ వంద మీటర్ల వివాదం ఏంటి? ఇటీవల సుప్రీంకోర్టు ఒక యూనిఫామ్ డెసిషన్ ని ఆమోదించింది. దీని ప్రకారం భూమి నుంచి వంద మీటర్ల ఎత్తున్న వాటిని అరవల్లి పర్వతాలుగా పరిగణిస్తారు. ఇకపోతే కథనం ప్రకారం హర్యానా అటవీ శాఖ మాజీ అధికారి అయిన ఆర్పి బల్వాన్ గారు దీనిపై సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఆయన వాదన ఏంటంటే ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా లెక్కల ప్రకారం మన దేశంలో ఉన్న పన్నెండు వేల ఎనభై ఒక కొండల్లో కేవలం వెయ్యి నలభై ఎనిమిది అంటే కేవలం తొమ్మిది శాతం మాత్రమే వంద మీటర్ల కంటే ఎక్కువ ఎత్తున్నాయి. సో మిగిలిన తొంభై శాతం కొండలు ఈ నిర్వచనం పరిధిలోకి రావట్లేదు. అంటే ఆ తొంభై శాతం కొండలు ఏవైతే ఉన్నాయో సో అవన్నీ ఇకపై మైనింగ్ మాఫియాకి ఓపెన్ గ్రౌండ్ గా కాబోతున్నాయని వాదించారు. దీని వల్ల ఎకలాజికల్ ఇంపాక్ట్ ఎలా ఉంటుందంటే పర్యావరణవేత్తలు దీన్ని ఒక సైంటిఫిక్ ఫ్రాడ్ అని పిలుస్తున్నారు. ఎందుకంటే అరావల్ అనేది ఒక గొలుసు కట్ట లాంటిది. ఒక చోట కొండ ఎత్తుగా ఉండొచ్చు అండ్ మరొక చోట తక్కువగా ఉండొచ్చు. కానీ వాటన్నిటి కింద ఉన్న భూగర్భ జలాధారాలు మాత్రం ఒకటే. సో మీరు మధ్యలో ఉన్న చిన్న కొండను కనుక తవ్వేస్తే ఆ గొలుసు తెగిపోతుంది. దీనివల్ల వన్యప్రాణుల కారిడార్లు అనేవి దెబ్బతింటాయి. చిరుతలు, ఇతర జంతువులు ఒక ఒక కొండ నుంచి మరో కొండకి వెళ్ళలేక జనసవాల్లోకి వచ్చేస్తారు. ఈ చిన్న చిన్న కొండలు, గుట్టలు ఏవైతే ఉన్నాయో ఇవే రాజస్థాన్ ఎడారి ప్రాంతంలో ఉన్న ఇసుకని ఢిల్లీ అండ్ హర్యానా వైపు రాకుండా ఆపుతున్నాయి. సో వీటిని తవ్వేస్తే నార్త్ ఇండియా అయితే ఎడారిగా మారడానికి మనకి ఎంతో కాలం పట్టదు. సో దీని యొక్క పర్యవసనమే రీసెంట్ టైమ్స్ లో ఢిల్లీలో అంత ఎయిర్ పొల్యూషన్ నమోదైంది. ఈ చిన్న చిన్న కొండల పాదాల దగ్గరనే వర్షపు నీరు అనేది స్టోర్ అయ్యి అది భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. సో దీని ద్వారా ఉన్న ఈ నీటి నిల్వ కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఇది కూడా తగ్గిపోతుంది. ఈ నీటి నిల్వ అనేది ఒక చిన్న కాన్సెప్టే. చిన్న చిన్న కొండల పాదాల వద్దే వర్షపు నీరు అనేది భూమిలోకి ఇంకి భూగర్భ జలాలు పెరుగుతున్నాయి. ఈ అరావళి పర్వతాలను కనుక తీసేస్తే ఈ నీటి నిల్వ అనే కాన్సెప్టే ఉండదు. సో రాబోయే తరాల్లో ఢిల్లీలో నీటి కొరత ఏర్పడే అవకాశం కూడా ఉంది. సో రాజస్థాన్ మరియు హర్యానా ప్రభుత్వాలు ఎప్పటి నుంచో ఈ హండ్రెడ్ మీటర్స్ నిబంధన కోసం పట్టుబడుతుంది. ఎందుకు అంటే అరావళి ప్రాంతంలో కొన్ని వేల కోట్ల విలువైన ఖనిజాలు ఉన్నాయి. సో కట్టడాలకు కావాల్సిన రాళ్ళు, ఇసుక అన్ని ఇక్కడ నుంచి వస్తాయి. ఒకవేళ ఆ కొండలను కనుక పర్వతాలకు గుర్తిస్తే అక్కడ మైనింగ్ చేయడం నిషేధం. కానీ ఇది పర్వతం కాదు, కేవలం గుట్ట మాత్రమే అని సర్టిఫికెట్ ఇస్తే ఇక గ్రీన్ సిగ్నల్ వచ్చేసినట్టే వాళ్ళకి. కోర్టులో పిటిషన్ వేసిన బల్వాన్ గారు ఏం చెప్తున్నారంటే ఇది కేవలం ఒక టెక్నికల్ ఇష్యూ కాదు, ఇది నార్త్ ఇండియా యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టడం అని అంటున్నారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో సుప్రీంకోర్టు ఈ పిటిషన్ ని స్వీకరించింది. కేంద్ర ప్రభుత్వం రాజస్థాన్ మరియు హర్యానా ప్రభుత్వాలకు నోటీసులు కూడా జారీ చేసి ఈ వంద మీటర్ల నిబంధన వల్ల జరిగే పర్యావరణ నష్టాన్ని వివరించాలని కూడా కోరింది. సుప్రీంకోర్టులో ఇప్పుడు ఈ కేసు తుది దిశలో ఉంది. చట్టం ఏ నిర్ణయం తీసుకుంటుందో కానీ ప్రజలుగా మనం విషయాన్ని కనుక పట్టించుకోకపోతే మన పిల్లలకు కేవలం మిగిలేది ధూళి మాత్రమే. సో పర్వతాన్ని దాని ఎత్తుతో కాదు, అది ఇచ్చే ప్రాణవాయువుతో మరియు నీటితో మెజర్ చేద్దాం. ఈ నిజాన్ని అందరికీ తెలియజేయండి అండ్ అరావళిని కాపాడుకుందాం. ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్వెస్టిగేటివ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.